Welcome to J L T V seven news. ఆషాఢ మాసం బోనాల జాతర మహోత్సవాలు జూలై ఏడవ తేదీ నుంచి ప్రారంభం కానున్న అమ్మవారి బోనాల ఉత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ లష్కర్లో చారిత్రాత్మకమైన శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర జూలై ఇరవై ఒకటి ఇరవై రెండున జరగనుంది. ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఈ బోనాల ఉత్సవాలకు పెట్టింది పేరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల జాతర మహోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం బోనాల మహోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించేందుకు పూనుకుంది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ, జంట నగరాల ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఈ మేరకు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున నిర్వహించేందుకు భారీ సన్నాహాలు చేస్తోంది. ముందుగా సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలోని బల్కంపేటలోని చారిత్రాత్మకమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం కార్యక్రమాలు ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో జరుగుతున్నాయి. తర్వాత గోల్కొండ కోటలో కొలువుదీరిన అమ్మవారికి బోనాల ఉత్సవాలు జరుగుతాయి. అటు తర్వాత లష్కర్ సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఇరవై ఒకటి బోనాలు, ఇరవై రెండున రంగం గజారోహణ ఊరేగింపు తదితర కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై ఒకటిన జరిగే బోనాల ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సహచర మంత్రులు, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బడా చోటా నేతలు జాతరకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. పోలీసు ఉన్నతాధికారులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. రెండు రోజుల పాటు జరిగే ఈ బోనాల ఉత్సవాలకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి భక్తులు వచ్చి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. సికింద్రాబాద్ రామ్ గోపాల్పేట పరిధిలో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయం, అందులో స్థానిక బీజేపీ కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్, సీనియర్ బీజేపీ నేతలు చీర సత్యనారాయణ అలియాస్ శ్రీకాంత్ తదితర నేతలు ఈ మారు జరిగే బోనాల ఉత్సవాలకు ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
అంటే ల్యాండ్ అంటే
మనం మనం ఏదైనా చేసినాం
ఓనర్షిప్ కాదు, జస్ట్ వాళ్ళని ఆర్గనైజేషన్ నడిపించడానికి ఆర్గనైజేషన్ నడిపించడానికి ఇవ్వలేమా?
ఏమి టఫ్ అంటున్నా దానికంటే
పెయింట్ పెయింట్ వేయాలి కొంచెం దీన్ని.
కార్బింగ్ పెయింట్ మనమే అంటే ఇది అంత గ్రీనరీ వాళ్ళు చేసేది మన యూబిడి వాళ్ళు.
యూబీడీ వాళ్ళు గ్రీన్ మొక్కలు పెట్టారు.
చాలా ఇది ఉండే సార్, ఇది ఓవర్ అట్లా ఉండే.
ఇది ఎనిమిది సార్లు కౌన్సిల్ అవుతే సెవెన్ టైమ్స్ నుంచి పెడుతున్నాం. ఇది it has to be completed.
seven time కాదు సార్, మనం చేసింది ఏంటంటే ఈ ఫెన్సింగ్ చేసినాం, ఇది రైట్ రౌండ్ ఫెన్సింగ్ చేసినాం మనమే, ఈ కర్బింగ్ మనమే పెట్టాం అంతే కదా. ఇంకేంది, చుట్టూ గేట్ డ్యామేజ్ అయింది, ఆ గేట్ ఒకటి చేయాలి. ఈ ఇది పెయింట్ చేసి ఇలా కొంచెం మట్టి పోసేసి మట్టే పోయాలి.